హాయ్, ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ దోశలు ఇంకా చుక్కకూర పచ్చడి. నేను వీడియో తీయడం కుదరలేదు, ఈసారి మీకు రెసిపీ చేసి చూపిస్తాను. అసలు ఎంత బాగుందో, బ్రహ్మాండంగా ఉంది పచ్చడి. వేడన్నంతో అయినా దోశతో అయినా చాలా బాగుంది. నిన్న అన్నంతో తిన్నాను, ఇవాళ దోశతో. చుక్కకూర పచ్చడి, దోశలు ఇంకా సాలడ్. ఇది మా బ్రేక్ఫాస్ట్. ఇంకా వంట పని స్టార్ట్ చేయలేదు, తినగానే బ్రేక్ఫాస్ట్ అవ్వగానే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇవాళ మా వంట ఏంటి తెలుసా అండి? శనగపప్పు పాలకూర ఇంకా చికెన్ ఫ్రై. రండి చూసేద్దాం. ఇది శనగపప్పు నానబెట్టి కొద్దిగా ఉడకబెట్టాను నేను, ఎందుకంటే పాలకూర తేలిగ్గా ఉడికిపోతుంది కదా, మరి దాంతోపాటు ఉడకాలంటే కష్టం. వేరే కూరలు అనుకోండి కుక్కర్లో వేసేలా ఉంటే జస్ట్ కడిగి వేసేయడమే. ఇది ఆకుకూర కాబట్టి కొద్దిగా ఉడకబెట్టాను నేను. దానికి కావాల్సినవి ఈ సన్నగా తరిగిన పాలకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో. ఇదేంటో చికెన్ ఫ్రైకి అనమాట. ఒకే ఒక సారీ ఇది దీనికి ఇది దీనికి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది కొత్తిమీర ఏమో రెండు కర్రీస్కి సరిపడా కడిగి కోసి పెట్టాను. ముందుగా పాలకూర వేసేస్తా. ఒక కర్రీ వేస్తే ఏంటంటే ఆ ప్రొసీజర్ అయిన తర్వాత ఇంకొకటి స్టార్ట్ చేయొచ్చు, అలానమాట. కడాయి వేడెక్కిన తర్వాత చూపిస్తాను. ఓకే, బాండి వేడెక్కింది, కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఏ మా కూరలో అయినా ఈ పొన్నగంటి కూర, వాటిల్లో పాలకూర, వీటిలో ఏంటంటే శనగపప్పు, పెసరపప్పు ఇలాంటివి వేసి వండితే కొంచెం కూర చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఏంటో నేను నిన్న అంటే మ్యారినేట్ ఏం లేదు, జస్ట్ కొంచెం ఉప్పు పసుపు వేసి పెట్టాను అనమాట. అలా రాగా పెట్టకుండా డీప్ ఫ్రీజర్లో పెట్టి తీసాను. నిన్న హాఫ్ ఏమో గ్రేవీగా వండాను, ఇదేమో ఫ్రై చేస్తా. ఓకే, ఇప్పుడు ఇందులోకి యాక్చువల్లీ రెండే ముక్కలు కో కోద్దాం అనుకున్నా, ఇలా పెద్దగా కోసుకుంటే ఈ కర్రీకి బాగుంటుంది అనమాట. ముందు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేస్తా, లేదంటే చిటపటలు ఆడుతుంది ఒకేసారి. ఇదిగోండి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, పెద్ద ముక్కలు కోసుకున్న ఉల్లిపాయలు. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, చపాతీకి కానీ అన్నంకి కానీ చాలా బాగుంటుంది. శనగపప్పు ఉన్నందుకు ఇంకా రుచిగా ఉంటుంది. కరివేపాకు కొంచెం చిటపటలాడింది.
ఇప్పుడు ఇందులోకి అన్నీ వేసేస్తాను నేను. వేసి శనగపప్పు కూడా వేసేయాలన్నమాట. ఇది కొంచెం గ్రేవీగా, అంటే గ్రేవీ అంటే గ్రేవీ అని కాదు, కొంచెం ముద్ద కూరలాగా కలుపుకునేలాగా ఉండాలన్నమాట. చాలా బాగుంటుంది. నేను వండే వంటలన్నీ చాలా కామన్ వంటలేనండి, చాలా మందికి తెలిసినవే. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఇతరుల వండే విధానం ఏంటి, ఇతరులు వండే విధానం ఏంటి అని తెలుసుకోవాలని ఉంటుంది కదా. నేను చూస్తాను, నేను చాలా వరకు వంటల వీడియోలు చూస్తాను. అంటే వీళ్ళు ఎలా చేస్తారో చూద్దాము అని ఇంట్రెస్ట్ కొద్దీ అన్నమాట. ఒక్కొక్కసారి ఆ వంటలు నచ్చి నేను ఆ వంటలు చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు శనగపప్పు వేసేస్తున్నా. ఇది పాలకూర కాబట్టి నేను కొంచెం నానబెట్టిన శనగపప్పుని ఒక్క బాయిల్ ఉడకబెట్టాను నేను. కొద్దిసేపు ఇలా మూత పెట్టి పెడతాను. అల్లం వెల్లుల్లి పసుపు వేసాను కదా, పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటే చాలు. అసలు ఉల్లిపాయలు ఇంకా పెద్ద ముక్కలు కోసినా బాగుంటుంది. నేను ఒక త్రీ పీసెస్ కింద కోసాను నేను. ఇప్పుడు ఏంటంటే ఇందులోకి పాలకూర, సన్నగా తరిగేసిన పాలకూర. ఆకుకూరలు ఊరికే ఫ్రై చేస్తే ఇష్టపడలేదనుకోండి ఇంట్లో వాళ్ళు, ఇలా ఏదైనా యాడ్ చేసి పెట్టామనుకోండి బాగుంటుంది. పాలకూర తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇందులోనే టమాటో కూడా వేసేస్తున్నా నేను. వేసి ఇప్పుడు ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాను కానీ టమాటో ఉంది కదా దానికోసమని ఒక one and half tea spoon కారం వేసి ఇంకా దీన్ని పాలకూరని కొద్దిగా నీరు వచ్చేలాగా మగ్గనిద్దాం. నేను యాక్చువల్లీ దీన్ని పక్క స్టవ్కి మార్చేసి తర్వాత చికెన్ స్టార్ట్ చేస్తా. ఇంకా దీనికి ఏం చూసుకోక్కర్లే, ఒక్కసారి మధ్యలో ఉప్పు కారం చూసుకుంటే సరిపోతుంది. ఇంకా అదే ఆ పాలకూర నీళ్ళు ఆ శనగపప్పు అదే ఉడికిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చికెన్ ఫ్రైకి కలుపుకుందాము. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు పసుపు వేసాను నేను. ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి వేసా. ఇప్పుడు ఈ వేపుడికి సరిపడా వేస్తున్నా. ఎందుకనంటే ఈ ఉప్పులు అవి మనము కలిపి పెట్టామనుకోండి చూసుకోవాలి మళ్ళీ ఒకసారి, లేదంటే ఎక్కువ అయిపోతాయి. ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకోండి పెద్ద ప్రమాదం. పసుపు ఆల్రెడీ కొద్దిగా ఉంది, అందుకని చిటికెడే చిటికెడు పసుపు వేస్తున్నా. ఓకే, ఇప్పుడు కారం కారం అందులో ఏమాత్రం లేదు, అందుకని ఫ్రై కాబట్టి ఒక two two and two two and half spoons వేసాను అంతే. ఇందులోకి కుకింగ్ ఆయిల్ వేపుడికి సరిపడా. ఓకే, ఇదిగోండి. ఏంటి అన్ని పచ్చివే వేసేస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి ట్విస్ట్. నేను ఇంతకు ముందు కూడా చూపించాను. నేను ఇట్లా కలిపి పెట్టేస్తాను. హాఫ్ నిన్న గ్రేవీ చేశాను, హాఫ్ ఏంటో ఇవాళ ఫ్రై. ఇది ఫ్రీజర్లో పెట్టాను కదా, అందుకని కొంచెం బిగుసుకున్నట్టుంది. మధ్యలో చూడండి ఐస్ ముక్క తీసి పొద్దున్నే బయట పెట్టాను, మరి చలికాలం కదా, అదే ఎండాకాలం అనుకోండి తొందరగా డీఫ్రాస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపి పెట్టేయడమే. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. అంటే తక్కువ క్వాంటిటీ చికెన్ ఉన్నప్పుడు మనం జస్ట్ ఇలా కలిపి పెట్టేసుకుంటే దాని పని అదే చేసుకుంటుంది. ఏమి అంటే ఒకటి తర్వాత ఒకటి వేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఏది కూడా పచ్చి వాసన రాదు. ఉల్లిపాయ కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఓకే, నేను ఉజ్జాయింపుగా అన్నీ ఒక రౌండ్ వేసేసాను. ఈ చికెన్ ఉడికిన తర్వాత మనకి ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకో. అది ఎలాగో ఉంటుంది కదండి, ఏ కూర వండినా మనము ఎట్లా వండినా మధ్యలో ఒకసారి సరి చూసుకోవాల్సి వస్తుంది. ఇది చూడండి పాలకూర లెవెల్ దిగిపోయింది. అంటే ఆకుకూరలు అంతే, మనం వేసినప్పుడు ఎక్కువ అనిపిస్తాయి, తర్వాత దిగిపోతాయి. ఓకే, ఇది మరీ గ్రేవీ కర్రీ లాగా కాకుండా చక్కగా అన్నంలో కలుపుకునేలాగా ఉంటుంది. టమాటో కూడా వేసాం కదా, అందుకని అనమాట. చాలా బాగుంటుంది కూర. ఇలా ఇదే కర్రీ మనం గోంగూరతో చేసుకోవచ్చు, పొన్నగంటి కూరతో చేసుకోవచ్చు, చుక్క కూర, కోయ తోటకూర ఉంటుంది కదా తోటకూర, దాంతో కూడా ఇదే కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అన్నంలోకైనా సరే చపాతీల్లోకైనా సరే. నేను యాక్చువల్లీ దీన్ని పక్క స్టవ్కి మారుస్తాను. మార్చి ఇక్కడ చికెన్ పెడదాం. ఓకే, అది ఉడుకుతుంది. ఈ లోపల దీనిపైన చికెన్ పెట్టేస్తాను. ఇంతేనండి, మనం మొత్తం కలిపి పెట్టేసుకోవడమే. ఇలా ఫస్ట్ కొంచెం బాండి వేడెక్కేదాకా కొంచెం హై ఫ్లేమ్ పెట్టి తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసామంటే ఒక పదిహేను నిమిషాల్లో చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది.
ఓకే, రెండు కూరలు ఏ స్టేజ్లో ఉన్నాయో చూద్దాం. చూసారా పాలకూరలో ఎంత నీరో అసలు. ఈ నీటిలోనే కూర మొత్తం ఉడికిపోతుంది. శనగపప్పు కూడా ఇంకా మెత్తగా ఉడుకుతుంది. ఇంకొద్దిగా అవనిద్దాం. పాలకూర టమాటో అయితే మ్యాష్ అయిపోయింది. ఒకసారి ఉప్పు కారం చూసుకుంటే సరిపోతుంది. మనం ఏం చేసేది అక్కర్లేదు. చక్కగా కూర కొద్దిగా ఎగిరి కొంచెం ముద్ద కూరలాగా అయిపోయిందంటే అంతే, పాలకూర శనగపప్పు పాలకూర రెడీ. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మన చికెన్ ఏం చేస్తుందో చూద్దాం. చికెన్లో కూడా చూడండి, వీటిలో ఏంటంటే అసలు నేను అస్సలు చికెన్లో నేను ఎప్పుడు నీళ్ళు వేయనండి. నేను ఏ రోజు కూడా చికెన్ కర్రీ నేను గ్రేవీ వండినా ఫ్రై వండినా చుక్క నీళ్ళు పోయాను నేను. ఎందుకంటే చికెన్లో బాగా నీరు ఉంటుంది. ఆ నీటిలోనే ఆ నూనె తాలింపు వీటిలోనే మనకు కర్రీ అనేది ఉడికిపోతుంది ఇలా చక్కగా. తర్వాత దీనికి జస్ట్ మనము ముక్కలు కూడా ఉడికిపోయాయి, బాగా మ్యారినేట్ అయ్యాయి కదా. కొంచెం ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేయడమే, అంతే. ఇట్లా అన్నమాట. ఆ వంట ఈజీగా సింపుల్గా తొందరగా అయిపోవడానికి కారణం ఇది నేను వండుకునే విధానం. ఇందులోకి కొత్తిమీర కూడా వేసేస్తున్నా, ఆకుకూరతో పాటు ఉడికిపోతుందని. చికెన్కి మాత్రం పైనుంచి వేస్తా, ఇంకా బాగుంటుంది కొత్తిమీర కమ్మదనము. ఈ దీనిపైన పచ్చిగా వేస్తే అంత సూట్ అవ్వదు ఈ కర్రీకి, అందుకని ముందే వేసేస్తున్నా కొత్తిమీర. ఓకే, ఇంకొక టూ త్రీ మినిట్స్ ఇలాగే తక్కువ ఫ్లేమ్లో ఉడకనిస్తే చక్కగా కలుపుకోవడానికి ఒక గ్రేవీ లాగా ముద్ద కూరలాగా చాలా బాగుంటుంది. ఫ్లేమ్ తగ్గించేసి మూత పెట్టేస్తున్నా. ఓకే, చికెన్ ఉడికిపోయినట్టుంది, మ్యారినేట్ చేసిన చికెన్ కదా, పీస్ విడిపోతుంది. ఓకే, ఉడికిపోయింది. అయినా సరే ఒక రెండు నిమిషాలు ఈ నూనె అంతా కొద్దిగా ఈ నీళ్లు ఎగిరిపోయేలాగా పెట్టి తర్వాత గరం మసాలా వేసేస్తా. ఇంకా తగ్గించాను, హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను. ఈ స్పూన్ సైజ్ చూస్తున్నారు కదా, చిన్న స్పూన్. నేను మసాలాలు స్పైసెస్లో ఎప్పుడు చిన్న స్పూన్స్ పెట్టుకుంటానండి, ఎందుకనంటే ఒకటికి రెండు సార్లు వేసుకోవచ్చు, మనకేం ప్రాబ్లం లేదు. పెద్ద స్పూన్ పెట్టామనుకోండి, అవసరం లేని వాటిల్లో ఎక్కువ మసాలా పడిపోయింది అనుకోండి, ఇంకా అంతే. ఎక్కువైతే తగ్గించలేము, తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు అయినా మసాలాలైనా కదా. అయిపోయింది. ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఉంది వాటర్, ఇంకొంచెం దగ్గరికి ఫ్రై చేసేస్తా. ఇలా కూడా వదిలేయచ్చు, కానీ ఫ్రై అనుకున్నాం కదా, అందుకని ఫ్రై లాగానే చేద్దాం. మూత పెట్టేస్తాం. ఈ పాలకూర అయితే అయిపోయింది. దీనికి ఇంకొక టూ త్రీ మినిట్స్ టైం ఉంది. ఓకే, చికెన్ ఫ్రై అయిపోయింది. ఓకే, చక్కగా అయిపోయింది చికెన్ ఫ్రై. ఇంకా దీన్ని ఆఫ్ చేసేయడమే. ఆఫ్ చేసే ముందు దీనిపైన అంతా కొత్తిమీర వేసేస్తే చాలా బాగుంటుంది. అంతే. ఇదిగోండి మన super duper chicken fry ready. Stove off చేసేస్తున్నా. చూసారు కదా, నా వంట అయిపోయింది. రైస్ కూడా కడిగి పెట్టేశాను. చికెన్ అయితే ఇలా కలిపి పెడితే చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. అండ్ మన ట్రైప్లై కడాయిలు ఉన్నాయి కదా, మాడుతుందని కానీ అంటుకుంటుందని టెన్షనే లేదు. చక్కగా చకచక నా వంటలన్నీ అయిపోయాయి. ఇంకా లంచ్ టైంలో కలుద్దాం, ఓకేనా? బాయ్. లంచ్ టైం అయింది. వేడి వేడి అన్నం, మన చక్కని పాలకూర శనగపప్పు కూర, ఓకే, ఇప్పుడు వచ్చేసి చికెన్ ఫ్రై, పెరుగు, వాటర్. సో ఇవాళ మా లంచ్ మెను ఇది. అన్నం వేడిగా ఉంది, అందుకని తొందరగా కలపలేకపోతున్నా. చికెన్ ఫ్రై నేను చూపించిన విధంగా చక్కగా ఈజీగా వండేసుకోవచ్చండి. మనం అన్నీ కలిపి పెట్టామనుకోండి అంతే, పదిహేను నిమిషాల్లో చికెన్ ఫ్రై రెడీ. ఇలా చక్కని వంటలు చేసుకొని తింటూ లైఫ్ని ఎంజాయ్ చేయండి. నా వీడియోలో మీకు వంటలు నచ్చుతున్నాయని అనుకుంటాను. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియచేయండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.
చికెన్ ఫ్రై అయితే సూపర్ అండి, నోట్లో వేస్తే కరిగిపోతుంది. అండ్ పాలకూర బ్రహ్మాండం, శనగపప్పు పాలకూర సూపర్.